హాయ్ అండి, నమస్తే, welcome to Ismart Eetharam illalu. నేను మీ సునీత శ్రీనివాస్. గణేష్ చతుర్థి వచ్చేసిందిగా, మరో మంచి రెసిపీతో మళ్ళీ వచ్చేసానండి. ఆ బొజ్జ గణపైకి ఎంతో ఇష్టమైన పాల తాలికలతో వచ్చేసాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తాలికలు ఎవరికి నచ్చవో చెప్పండి. పాల తాలికలు చేసినప్పుడు కొంతమందికి విరిగిపోతూ ఉంటాయి కదా, కొన్ని టిప్స్ పాటిస్తే అస్సలు ఆ ప్రాబ్లమే ఉండదండి. నేను ఇంతవరకు ఎవ్వరు చెప్పని ఒక మంచి టిప్తో వచ్చేసాను. ఆ టిప్తో చేస్తే పాల తాలికలు చాలా టేస్ట్గా వస్తాయి, అస్సలు విరిగిపోవు. సో రెసిపీ కోసమైతే పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ వరకు పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాను. అన్నీ సేమ్ గ్లాస్తో ఉంటే కొలుచుకోండి, అప్పుడు రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. దీంట్లో చిటికెడు సాల్ట్ని ఇంకా వన్ స్పూన్ వరకు బెల్లాన్ని, అదే మన ఆర్గానిక్ బెల్లాన్ని, అది కూడా యాడ్ చేసేసుకుని ఒక్కసారి చక్కగా మిక్స్ చేసేసుకుందాం. ఈ సాల్ట్ ఇంకా బెల్లం పూర్తిగా పిండిలో మిక్స్ అయిపోయేలాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా కలిపిన దీన్ని పక్కన ఉంచేసుకుని స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకుని దాంట్లో రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుందాం. దీంట్లోనే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు సగ్గు బియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి దాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇలా సగ్గు బియ్యాన్ని కాస్త సేపు ఉడకనిద్దామండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ వాటర్తోనే మనం ఇందాక కలుపుకున్న బియ్యం పిండిని తడుపుకుందాం. అప్పుడు తాలికలు అస్సలు విరిగిపోవండి, చాలా బాగా వస్తాయి. ఎంత సన్నగా చేసినా అస్సలు విరిగిపోవు. చూసారు కదా, ఎక్కువ వాటర్ అయితే ఒకేసారి వేయొద్దు, కాస్త కాస్త వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ముందైతే అస్సలు చేయి పెట్టొద్దండి, కాలుతుంది కదా. సో ఇలా గరిటతో మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త ఆరిన తర్వాత ఈ విధంగా చేత్తోని మెత్తగా ముద్దలాగా ఒత్తేసుకోవాలండి. సగ్గుబియ్యం పడకుండా స్ట్రైనర్తోనే వాటర్ మాత్రమే వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోండి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. దీన్ని ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిద్దాం. పది నిమిషాల తర్వాత దీన్ని తీసి చక్కగా తాలికల్లాగా ఒత్తేసుకుందామండి. చేతికి అంటుకోకుండా ఉండడానికి కాస్త నెయ్యిని కానీ వాటర్ని కానీ అప్లై చేసేసుకోండి. చూసారు కదా, మీరు ఇలా చేత్తో అయినా తాల్చుకోవచ్చు, లేదా మీరు మురుకులు గొట్టం ఉంటుందిగా దాంట్లో జంతికలు వేసుకునే పెద్ద కన్నాలు ఉండే గొట్టంతోనైనా మనం తాలికలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరోవైపు బెల్లాన్ని కూడా కరగబెట్టుకుని పెట్టేసుకుందామండి. దీనికోసం ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాం కదా మనం, ఒకటి పావు గ్లాస్ వరకు బెల్లం పడుతుంది. ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని చక్కగా మిక్స్ చేసుకుని బెల్లం అయితే ఈ విధంగా కరిగి ఒక రెండు పొంగులు వచ్చే వరకు మరిగించేసుకుందాం. పాకం అయితే రావక్కర్లేదండి, ఈ విధంగా రెండు మూడు పొంగులు వస్తే సరిపోతుంది. కాస్త జిగటగా అయితే సరిపోతుంది. నేను ఆర్గానిక్ బెల్లం వాడాను, మీరు మామూలు బెల్లం అయినా యూజ్ చేయొచ్చు. ఈ బెల్లం చూడడానికి కాస్త ముదురు రంగులో ఉంటుంది కానీ చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇప్పుడైతే పాల తాలికల కోసం ఒక గిన్నెని పెట్టుకుని దాంట్లో మూడు గ్లాసుల వరకు పాలని మనం ఇందాక ముందుగా ఉడికించుకున్నాం కదా, ఆ సగ్గుబియ్యాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. వాటర్తో సహా యాడ్ చేసేసుకుందామండి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ పాలు ఒక రెండు మరుగులు వచ్చిన వరకు మరగనిద్దాం. పాలు మరిగేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే సగ్గుబియ్యం అడుగంటేస్తాయి. చూసారు కదా, ఇలా రెండు మరుగులు వచ్చిన తర్వాత దీంట్లో ముందుగా మనం తాల్చుకున్న పాల తాలికల్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం.
ఈ తాలికల్ని యాడ్ చేసుకున్న తర్వాత అస్సలు గరిటె పెట్టొద్దండి. గరిటె పెడితే ఇవి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మీరు మురుకులు గొట్టంతో తాల్చుకోవాలి అంటే ఈ టైంలో మీరు తాల్చేసుకుంటే సరిపోతుందండి. ముందుగా అయితే ప్రిపేర్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఎనిమిది నుంచి పది నిమిషాల్లోనే తాలికలు చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఇలా స్పూన్తో బ్రేక్ చేస్తే ఈజీగా బ్రేక్ అయిపోతాయి మన తాలికలు అనేవి. ఉడికిపోయినట్టేనండి. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత దీంట్లో ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకుని ఒక్కసారి మిక్స్ చేసేసుకుందామండి. చూసారు కదా తాలికలు అనేవి ఎంత చక్కగా ఉన్నాయో. ఇప్పుడైతే మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకుని కాస్త చల్లారనిద్దామండి. ఈలోపు పూర్తిగా చల్లగా అయిపోయిన బెల్లం సిరప్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. బెల్లం సిరప్ అనేది పూర్తిగా చల్లగా ఉండాలి. ఈ టిప్ అయితే అస్సలు మర్చిపోకండి, లేదంటే పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మెల్లిగా ఇలా కలిపేసుకుంటే మన పాల తాలికలు అనేవి రెడీ అయిపోయినట్టే. చూసారుగా ఎంత క్రీమీగా ఉందో. ఈ టెక్స్చర్లో ఉంటే సరిపోతుందండి. చల్లగా అయిన తర్వాత ఇంకా కాస్త చిక్కబడుతుంది. చూసారుగా మధ్య మధ్యలో సగ్గుబియ్యం అలా బంగారు వర్ణంలో ముత్యాల్లాగా తెలుస్తుంది కదా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని, దీంట్లో కొంచెం కొబ్బరి ముక్కల్ని, కొబ్బరి ముక్కలు పచ్చివైనా పర్వాలేదు ఎండువైనా పర్వాలేదండి, ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాతే జీడిపప్పు కిస్మిస్ యాడ్ చేసుకోవడం వల్ల మాడిపోవండి. ఇప్పుడు జీడిపప్పును కూడా యాడ్ చేసుకుని కాస్తసేపు ఫ్రై చేసేసుకుని ఎండు ద్రాక్షను కూడా యాడ్ చేసేసుకుందాం. మీ దగ్గర ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన వీటిని తీసుకుని వెళ్ళి మన పాల తాలికల్లో యాడ్ చేసుకుంటే పాల తాలికలు అనేవి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఎంతో ఈజీ కదా రెసిపీ. అయితే తప్పకుండా మీరు కూడా ఈ vinayakachavithi ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనే విషయాన్ని నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో మాత్రం ఈ రెసిపీస్ అన్ని షేర్ చేసుకోండి. మీకు మీ కుటుంబ సభ్యులకి vinayakachavithi శుభాకాంక్షలు. మరో మంచి టేస్టీ అయిన ఎమ్మీ రెసిపీతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు. నమస్తే. Thanks for watching.